హాయ్ అన్న, పని అయితే అయిపోయింది. పోతే ఈ వీడియో ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఓట్ల గురించి తీశాను, చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో పని అయితే అయిపోయింది. ఇదిగో ఇప్పుడు వచ్చిన రూమ్కు రాగానే ఈ వీడియో తీస్తున్నాను అన్న. ఎందుకంటే టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. ఏ చిన్న వీడియో అయినా సరే తీయాలి, హ్యాపీగా ఉండాలి. మనకు నచ్చిన పని ఎలా ఉంటుందో, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నా. ప్లీజ్ దయచేసి వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. పోతే ఈరోజు మేము చేసింది గల్లీలలో కంకర మాలు వేసి ఫ్లోరింగ్ ఉంచినామన్నా. ఎందుకంటే ఒక్క ఇంచు ఒక ఇంచు దిగిపోయింది, అంత లోతులో కంకర మాలు మొత్తం వేసి ఫ్లోరింగ్ మొత్తం గుంజేసినామన్నా. ఆ లోతుకు పట్టిన సిమెంట్ కట్టలు ఐదు ఐదు సిమెంట్ కట్టలు వేసి కంకర మాలు కలిపితే ఫ్లోరింగ్ అనేది కంప్లీట్ అయిందన్న. అంత సిమెంట్ పట్టింది ఈరోజు. సో అది ఈరోజు మేము చేసిన పని. ఎలక్షన్ మూమెంట్లో కొద్దిగా జాగ్రత్త అన్న, ఎవరికి ఓటు ఎలా వేయాలో మీరే డిసైడ్ చేసుకోండి. జాగ్రత్తగా ఎలక్షన్ సమయాన్ని హ్యాపీగా ముగించండి. ఓటు మాత్రం పర్ఫెక్ట్గా వేసేయండి అన్న. మంచి నాయకుడిని ఎంచుకోవాలి, లేదంటే మనకే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ చూస్తూ ఉన్నాము కళ్ళారా, సర్పంచ్ ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఏ ఎలక్షన్ అయినా సరే కళ్ళ ముంగట జరుగుతున్న ఘోరాలు మన గుండెల్లో గుద్దుతున్నాయి. అవన్నీ గుర్తుంచుకొని మనము ముందు ముందడుగు వేసుకుంటూ పోవాలన్న, అది నేను చెప్పదలుచుకునేది. ఓటు మనకు ఎంత విలువైనదో సమయం కూడా అంతే విలువైనది. ఆ సమయం రోజు మనం ఏ వేసే ఏలి ముద్ర ఓటు ఐదు సంవత్సరాల దాకా ఒక వ్యక్తిని బతికిస్తూ ఉంది. అది మాత్రం గుర్తుంచుకోండి అన్న. ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పదలుచుకోవాల్సిందే. సో ఈరోజు నేను ఈ విషయం క్లారిటీగా చెప్పబోతున్నా. సర్పంచ్ ఎలక్షన్ ముందున్నాయి, జడ్పీటీసీ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. సో ఓటు మాత్రం మంచి వ్యక్తిని ఎంచుకొని వేయండి అన్న. మన విలువైన మన విలువైన ఓటుని ఎవరికో సమర్పిస్తాం కాబట్టి అతను మనం వేసే ఓటు వల్ల ఐదు సంవత్సరాలు అతని పెద్దరికం, అతను అతనికి వచ్చే గౌరవం ఎంత బాగుంటుందో చూసుకోండి మీరే. అలాంటి ఓటుని వాళ్ళకు మనం ఇచ్చేస్తున్నాం. ఇది మెయిన్ పాయింట్. ఇక్కడ అర్థం చేసుకొని హ్యాపీగా ఓటు వేయండి అన్న ప్లీజ్. ప్రతి ఒక్కళ్ళు పని చేస్తూ ఉంటే బాడీ పెయిన్స్ బాగా వస్తాయి. సో ఆమె నీరసం కూడా అయిపోతారు. మేస్త్రి పనులు అయితే విపరీతంగా నీరసం వస్తూ ఉంటుంది. పట్టించుకోవద్దు అవన్నీ. మనం కష్టం ఏంది మనం చేసుకుంటూ పోవాలి అంతే. సో చెప్పేది ఏంటంటే మనం చేసిన పనిని మనం ఇష్ట ప్రకారంగా చేస్తూ ఉంటే ఏ నొప్పి ఏమన్నదన్నా. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన పని మనకే హార్డ్ వర్క్ ఉంటుందన్న, చాలా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇష్టమైన పని కూడా చాలా కష్టంగా కనిపించే రోజులు కొన్ని ఉంటాయి. Example finance problem, E M I problem, room rent, room సరుకులు, ఇలాంటి కొన్ని కొన్ని పరిస్థితులు మన ఇష్టమైన పనిని కూడా అది ఆ పనిని చేస్తూనే ఇలా కొన్ని బాధలు అనేటివి అనుభవించే పరిస్థితి వస్తూ ఉంటుంది. సో ఇది అంటే ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అంటే, మనకు ఇష్టం లేని పని ఎంత నరకంగా ఉంటుందో అందులో ఇవన్నీ యాడ్ అయినాయి అనుకో చుక్కలు కనిపిస్తాయి. అదే ఇష్టం ఉన్న పనిని ఇవన్నీ యాడ్ అయినా సరే పట్టించుకోకుండా కట్టేద్దాం, కష్టపడదామని తపనతోని ఇష్టంగా చేసుకుంటూ పోతాం. ఆ కష్టాన్ని పక్కన పడేసి మనం చేస్తున్న పనిని కష్టమైన ఇష్టమైన ఆ పరిస్థితుల నుండి ఎదుర్కొని మరి మన పని మనం జాగ్రత్తగా చేసుకునే ఉద్దేశం వస్తుంది, నమ్మకం వస్తుంది. అది ఇష్టమైన పని చేస్తే ఇలా ఎంత కష్టాలు ఎన్ని పరిస్థితులు వచ్చినా హ్యాపీగా చేసుకోగలుగుతాం అది. సో ఇంకా చెప్పాలి అంటే అన్న పని అయితే చాలా సింపుల్గా ఉండే, పర్లేదు. ఐదు కట్టలు అంటే ఆ సింపుల్ కూడా అలా గడిచిపోయింది అనుకోండి, నో ప్రాబ్లం. చెప్పేది అంటే మనము ఏ పని చేస్తున్నా సరే ఆత్మవిశ్వాసం నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అని నా నమ్మకం. అండ్ డెఫినెట్లీ అది ఆ కష్టంలో మనం అనుభవించుకుంటూ ఇష్టపడుతూ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ కష్టం మధ్యలో ఆ ఇష్టమైన పని చేసుకుంటూ ఆ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా మర్చిపోగలుగుతాం. అది చెప్పేది.